Hi friends, welcome to our channel Telugu Muchata. బుల్లితెర నటి త్రినయని సీరియల్ నటి పవిత్ర జయరాం మరణాన్ని ఆమె ప్రియుడు నటుడు చంద్రకాంత్ తట్టుకోలేకపోయారు. దీంతో ఆమె లేని జీవితం వృధా అని శుక్రవారం ఆత్మహత్య చేసుకుని ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయిన విషయం తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో ఆయన గురించి పలు వార్తలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే నిజానికి చందుకి ఎప్పుడో పెళ్ళయింది. పాఠశాలకు వెళ్లే రోజుల్లోనే శిల్ప అనే అమ్మాయిని ప్రేమించారు. తనను లవ్ చేయాలంటూ ఆమె వెంట పడ్డాడు. అలా శిల్ప కూడా అతడి ప్రేమకు పచ్చజెండా తెలిపారు. ఇద్దరు 12 ఏళ్లు ప్రేమించుకున్నారు. పెద్దలను ఒప్పించి 2015లో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు సంతానం. యాక్టింగ్ మీద ఇష్టంతో IT ఉద్యోగం వదిలేసి మరీ సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అక్కడ త్రినయని సీరియల్లో నటించిన సహనటి పవిత్ర జయరాంతో ప్రేమలో పడ్డారు. అప్పటికే పవిత్రకు సైతం పెళ్లి కాగా ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే ఆమె 20 ఏళ్ల వయసులోనే భర్తకు విడాకులిచ్చేసి సింగిల్ మదర్ గా పిల్లలను పోషిస్తున్నారు. ఇకపోతే పవిత్ర చందు 5 ఏళ్లుగా సహజీవనం చేస్తున్నారు. అయితే యాక్సిడెంట్ లో పవిత్ర చనిపోగా మనస్తాపంతో చందు తన ప్రాణాలను తీసుకున్నారు. ఎప్పటికైనా మనసు మార్చుకొని వస్తాడన్న భర్త ఇక రాడని తెలియడంతో గుండె పగిలేలా ఏడుస్తుంది శిల్ప. చందు మృతి నేపథ్యంలో అతడి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు లుక్ వేసేయండి. కార్తీక దీపం సీరియల్లో బంటుగా నటించారు. ఇక త్రినయని సహా మరికొన్ని సీరియల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.